హలో ఫ్రెండ్స్, చాలామంది కాశీలో manikarnika ghat ఫుల్ వీడియో చేయండి బ్రదరు అని అడుగుతున్నారు. సో మీ అందరి కోసం manikarnika ghat కోసం అయితే ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో అయితే నిజంగా చివరి వరకు చూడండి. సో పిన్ టు పిన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. కాశీలో ఈ ఎర్ర గోపురం నుండి మనకి ఆ ఎర్ర గోపురం కనిపిస్తుంది చూసారా, అక్కడ వరకు ఇదంతా కూడా మణికర్ణిక ఘాట్లోకి అయితే వస్తుంది అనమాట. అంటే కాశీలో ఈ manikarnika ghat చాలా పెద్దదని చెప్పుకోవచ్చు, అదేవిధంగా చాలా పురాతనమైంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నడుస్తుంది manikarnika ghat పై భాగం అనమాట. ఇక్కడ శవానికి దహన సంస్కారం కావాల్సిన అన్ని రకాల వస్తువులు కూడా ఇక్కడైతే లభిస్తాయి అనమాట. మణికర్ణిక ఘాట్లో మనం ఎక్కడ చూసినా సరే మనకి ఎక్కువగా కర్రలు అయితే కనిపిస్తాయి, దహన సంస్కారానికి కావాల్సిన కర్రలన్నీ కూడా. ఇక్కడ మనకి ఇక్కడ కర్రలన్నీ కూడా మనకి కాటా అయితే వేస్తారనమాట. ఎంతవరకు ఎన్ని కేజీ ఎంత అని ఉంటుంది. సో ఆ కేజీల ప్రకారంగా ఇక్కడ మనకి కర్రలు అయితే విక్రయిస్తారు. వర్షం వచ్చినప్పుడు కూడా ఇక్కడ కర్రలు నిల్వ ఉంచుతారనమాట. చూసారా, అంటే వర్షానికి తడిసిపోకుండా కింద బొరియలో ఉంచుతారు కర్రలు అనేవి. ఫ్రెండ్స్, చాలామంది కూడా కాశీలో గుండ్లు ఎక్కడ తీయించుకుంటారు బ్రదర్ అని అడుగుతున్నారు. మనకి మణికర్ణిక ఘాట్లో దహన సంస్కారాలు జరిగిన ప్లేస్లో మాత్రమే గుండ్లు అనేవి ఎక్కువ తీసుకుంటారు అనమాట. ఇప్పుడైతే మనం manikarnika ghat పై భాగానికి అయితే వెళ్తున్నాం. అంటే ఇది ఎర్రని గోపురం అనమాట. ఇక్కడ మనకి ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది చూసారా. స్టార్టింగ్లో మీకు ఒక ఎర్ర గోపురం చూపించాను, ఇది రెండో ఎర్ర గోపురం అనమాట. అక్కడ నుండి ఇక్కడ వరకు manikarnika ghat మనకి ఫుల్గా అయితే ఉంటుంది అనమాట. చూసారు, దీనిపైన అంటే వరదలు ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడే దహనం చేస్తారనమాట శవాల్ని. చూసారా, ఇప్పుడు మనం పైనుంచి చూద్దాం manikarnika ghat ఎలా కనిపిస్తుందో. అది విశ్వనాథ టెంపుల్, కాశీ విశ్వనాథ టెంపుల్ చూసారా. ఇప్పుడైతే మనం manikarnika ghat ఫుల్గా చూద్దాం పైనుండి ఎలా కనిపిస్తుందో. చూసారా ఫ్రెండ్స్, నిత్యం వందల శవాలు అయితే ఇక్కడ దహనం అయితే చేస్తారనమాట. కాశీ వచ్చిన వాళ్ళు చాలామంది కూడా manikarnika ghat కింద నుండి చూస్తారు, కానీ పైనుండి ఎవరు చూడరు. ఫ్రెండ్స్, మీరు పైనుండి చూస్తే మీకు ఎన్ని శవాలు అయితే రోజు దహనం చేస్తున్నారో మీకు క్లియర్గా కనిపిస్తుంది. మీకు ఇక్కడ నుంచి చూస్తేనే మీకు వైరాగ్యం అనేది ఫుల్గా కలుగుతుంది అనమాట అని నా అభిప్రాయం. మీరు కాశీ వస్తే ఖచ్చితంగా ఈ ఎర్రని గోపురం నుంచి చూస్తే మీకు manikarnika ghat ఫుల్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మన manikarnika ghat ఇది మధ్య భాగం అనమాట. ఈ గుడిలో మనకి రత్నేశ్వర మహాదేవ్ ఉంటారనమాట. మీరు ఈ టెంపుల్ని గమనిస్తే ఈ టెంపుల్ ప్రస్తుతం కొంచెం వంగి ఉన్నదనమాట. manikarnika ghat గురించి మీరు క్లుప్తంగా తెలుసుకోవాలంటే ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది, హిందీలో అయితే రాసి ఉంటుంది అనమాట. మీకు ఎవరికైనా హిందీ తెలుసుంటే ఒకసారి చదవచ్చు. ఇంకా మణికర్ణిక ఘాట్లో మనం చాలా ప్లేస్లు అయితే చూడొచ్చు అనమాట. మీకు ఎక్కడ చూసినా మణికర్ణిక ఘాట్లో టెంపుల్స్, పాదపీఠాలు, శివలింగాలు ఇంకా ఇవే కనిపిస్తుంటాయి. ఇక్కడ పిండం పెట్టడానికి పితృదేవతలకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీకు మణికర్ణిక ఘాట్లో విష్ణుకుండం చూపిస్తాను రండి.
ఫ్రెండ్స్, మీరు మణికర్ణిక ఘాట్లో గమనిస్తే మనకి ఒక కుండం అయితే ఉంటుందన్నమాట. దీన్ని విష్ణు కుండం అని పిలుస్తారు. దీన్ని ఇంకో పేరు కూడా పిలుస్తారు అనమాట, అదే మణికుండం. ఇక్కడ మనకి విష్ణుమూర్తి విగ్రహాలు అయితే కనిపిస్తాయి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తన చక్రంతో ఇక్కడ ఒక కుండాన్ని అయితే వేస్తారనమాట. అదే ఈ విష్ణు కుండం. మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ కుండలో స్నానం చేస్తే చాలా మంచి జరుగుతుందని, పితృదేవతలకు కూడా మోక్షం కలుగుతుందని కాశీఖండంలో అయితే రాసుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం manikarnika ghat కింద భాగంగా అయితే వెళ్దాం అనమాట.
ఇక్కడ మనకి గమనిస్తే శవాల్ని మనం ఎదురుగుండా అయితే మనం చూడొచ్చు ఎలా కాలుస్తున్నారు అనేది. ఇక్కడ ఏంటంటే ఒక్కోసారి శవాలు అనేవి చాలా ఎక్కువ వస్తుంటాయి. అటువంటప్పుడు ఏం జరుగుతుంది అంటే.
శవాన్ని పూర్తిగా దహనం చేయరనమాట. సగం కాలుతున్నప్పుడే దాన్ని నీటిలో పడేయడం జరుగుతుంది. మనం చాలా సంఘటనలు అయితే చూడొచ్చు కాశీలో ఇలాంటివి. మీరు కాశీలో గమనిస్తే ఇక్కడ కర్రలు అనేవి పైన కింద మొత్తం ఎక్కడ పడితే అక్కడ కర్రలు అనేవి కనిపిస్తుంటాయి. ఈ కర్రలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు మనం చూద్దారండి. ఈ కర్రలన్నీ కూడా మనకి బోటు సహాయంతో అయితే తెచ్చుకుంటారనమాట. ఎందుకంటే కాశీలో వీధులు చాలా చిన్నవి అనమాట. అందువల్ల ఇక్కడ బోట్ల నుండి తెచ్చుకుని ఘాట్ల నుంచి మోసుకుని వెళ్తారనమాట ఇక్కడ వర్కర్స్ అనేది. ఈ manikarnika ghat అనేది చాలామంది పేద కుటుంబాలకి అన్నం కూడా పెడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మణికర్ణిక ఘాట్లో చాలామంది అయితే పనిచేస్తుంటారు. నిత్యం అంతమంది దహన సంస్కారాలు జరగాలంటే నిజంగా చాలామంది సహకారం అందించాలన్నమాట. ఈ శ్మశానం ఎదురుగుండగా మనకి ఒక శివాలయం కనిపిస్తుంది. ఇందులో మనకి శ్మశానేశ్వరుడు ఉంటారనమాట. ఫ్రెండ్స్, కాశీ వచ్చిన వాళ్ళు చాలామంది ఈ శివాలయంలోకి అయితే రారు, కానీ ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే మనకి శివుడి కళ్ళ ముందుగానే మనకి ఈ శవాలు అయితే దహన ప్రక్రియ అయితే జరుగుతూ ఉంటుంది. ఈ శ్మశాననాథ టెంపుల్లో మనకి అన్ని డమరుకాలు కనిపిస్తాయి చూసారా ఫ్రెండ్స్. వెంటనే ఈ శవం ఇలా కాలడం లేటు, ఇంకో శవానికి వెంటనే కర్రలు అనేవి రెడీగా ఉంటాయన్నమాట. చూసారా? మీరు మణికర్ణిక ఘాట్లో కొన్ని చోట్లను గమనిస్తే చూడడానికి చాలా భయంకరంగా కనిపిస్తాయి, కానీ అవి మనకి భయం అయితే ఇదనమాట. ఎందుకంటే అక్కడ మనకి ఏంటో తెలియని ఒక ఫీలింగ్. ఇక్కడ మనకి గమనిస్తే ఇక్కడ అఘోరా ఫోటోలు కూడా మనకి దర్శనమిస్తాయి. కాశీ వచ్చిన వాళ్ళు ఈ manikarnika ghat చూడకపోతే నా దృష్టిలో వాళ్ళు కాశీ వచ్చినట్టే కాదు. ఫ్రెండ్స్, నాకు తెలిసి manikarnika ghat ఫుల్గా అయితే మీకు చూపించాను అనమాట. సో తర్వాత అయితే హరిశ్చంద్ర ఘాట్ కూడా చూపిస్తాను, ఓకేనా? మీ అందరికి కూడా హర హర మహాదేవ, శంభో శంకర.